అందరికీ నమస్కారం. Kurnool బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది కాలి బూడిదైపోవటానికి గల కారణమైనటువంటి వ్యక్తి మీడియా ముందుకొచ్చి శుభ్రంగా వాళ్ళు ఏమేమి తప్పులు చేశాడో, ఎలా తాగారో, ఎలా బండి నడుపుకుంటా వెళ్ళారో, ఎలా ప్రమాదం జరిగిందో, వాళ్ళ ప్రమాదం జరిగిన తర్వాత బస్సు యాక్సిడెంట్ ఏ విధంగా జరిగిందో మీడియా ముందుకు వచ్చి స్పష్టంగా చెప్తున్నాడు. అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఇప్పటి వరకు పోలీసు వాళ్ళు. ఒకసారి అతను ఏం చెప్తున్నాడో అన్న విషయాలు చూడండి. ఆ తర్వాత అతను చేసింది తప్ప తప్పు కాదా, అతనికి శిక్ష పడాలా పడకూడదా అన్న విషయం గురించి మాట్లాడుకుందాం.
సాయంత్రం ఏడు గంటలకు కలిసినాం సార్ ఇద్దరం. తర్వాత మా ఇంటికి వెళ్ళినాం. తర్వాత వైన్ షాప్ దగ్గర చిన్న పెద్ద టేకర్లో మందు తీసుకున్నాం.
ఎక్కడ? ఓకే.
తాగేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి పడుకున్నాం. పది పదకొండు అయింది పడుకునే లోపల. మళ్ళీ వద్దని చెప్పిన రెండు గంటలకు లేపిండు. పోయి పెట్రోల్ గిట్రోల్ కొట్టించుకున్నాం. తర్వాత డూమ్కి డూమ్కి లైట్ లేదు దానికి. బయలుదేరే మూమెంట్లో ఇక్కడ పెట్రోల్ గిట్రోల్ పోపించుకున్న తర్వాత డివైడర్కి కొట్టుకొని రోడ్డు పైన చనిపోవడం జరిగింది. ఆయన స్పాట్లోనే డెడ్ అయినాడు. ఇంకా నేను దెబ్బలతోటి బయట ఉన్నా.
అంటే బైక్ ఎవరు డ్రైవ్ చేస్తున్నారు?
ఆయన శివశంకర్ అనే శివశంకర్ డ్రైవ్ చేస్తున్నాడు.
శివశంకర్ డ్రైవ్ చేస్తున్నారు. ఎంత తాగాడు శివశంకర్? ఎంత తాగాడు?
ఇద్దరం కలిసి తాగినాం.
ఎంత తాగింటారు ఇద్దరు కలిసి?
ఇద్దరం కలిసి నాలుగు కోటర్లు తాగినాం.
విన్నారు కదా శివశంకర్ స్నేహితుడు Yerriswamy చెప్పినటువంటి విషయాలు. అయినా కానీ ఈ Yerriswamy మీద చట్టపరమైన చర్యలు ఇప్పటి వరకు ఎందుకు తీసుకోలేదు అంటే ఆ పంతొమ్మిది మంది ప్రాణాలకి విలువ లేదు అసలు. వీళ్ళు చేసినటువంటి తప్పుల గురించి మీడియాతో డైరెక్ట్గా బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు ఆ కుర్రోడు. మూడు కోటర్ల మందు తాగారంట. తాగిన తర్వాత కొంపలో ఉండొచ్చు కదా, కొంపలోనే పడుకోవచ్చు కదా, లేదు బయటకు వచ్చారు. అది కూడా ఆ బండికి హెడ్ లైట్ లేదు, ఇండికేటర్ వేసుకుంటూ హైవేలో రాంగ్ రూట్లో వెళ్ళటమే కాకోకుండా డెబ్బై స్పీడ్లో ఉండగా బండి యాక్సిడెంట్ గురయ్యి ఆ శివశంకర్ చనిపోవటం జరిగింది అని చెప్పి ఈ కుర్రోడు చెప్పడం జరుగుతుంది. అంటే వీళ్ళు చేసినటువంటి తప్పులు స్పష్టంగా ఉన్నాయి. ఆ బస్సు ఫైర్ యాక్సిడెంట్కి గురవటానికి గల కారణం మొదటి అడుగు వీళ్ళు చేసినటువంటి తప్పుడు పనుల వల్లనే. ఇప్పుడు సింపుల్గా నేను వద్దన్నాను, శివశంకర్ ఏమవుతుంది వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పి తీసుకెళ్ళాడు, అందుకనే నేను వెళ్ళాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆడి స్నేహితుడు శివశంకర్ చనిపోవటం వల్ల బాధపడుతున్నాడు అంట, చాలా బాధ ఉందంట. మరి పంతొమ్మిది మంది కాలి బూడిదై మసైపోయారు. అసలు అటువంటి చావు ఎవరికి రాకూడదు అసలు. మళ్ళీ ఈ Yerriswamy దగ్గరికి మీడియా ఛానల్ వెళ్ళి ప్రమాదం ఎలా జరిగింది, మీరేమి ఎలా తాగారు, ప్రమోట్ చేస్తున్నారా మీరేమన్నా? చట్టపరమైన చర్యలు Yerriswamy మీద ఎందుకు తీసుకోవట్లేదు అని చెప్పి నేను పోలీస్ శాఖ వారిని అడుగుతున్నా.
ఇప్పుడు రేపొద్దున్న నేనే ఉన్నాను, నేను నా ఫ్రెండ్ ఎవడో ఉన్నాడు, తాగేసి శుభ్రంగా రోడ్లు ఎక్కేసి ఏదో పని చేస్తాం, దానివల్ల ఏదో ప్రమాదం జరుగుతుంది. అలాగే సైలెంట్గానే ఉంటారా? పంతొమ్మిది మంది ప్రాణాలకి విలువ లేదు ఇక్కడ, పంతొమ్మిది మంది కుటుంబాలకి విలువ లేదు వాళ్ళ ఆవేదనకి. అది నా బాధ. ఏ ఒక్కరి మీద చర్యలు తీసుకోరని చెప్పి అర్థమైపోయింది. ఈ ప్రమాదం జరిగిన తర్వాత బస్సులన్నిటిని తనిఖీలు చేసేయడం మొదలు పెట్టేశారు. ఓకే, మళ్ళీ ఇంకో ప్రమాదం జరగకూడదు అని చెప్పి తనిఖీలు చేయడం మొదలుపెట్టారు. కానీ ఈ బస్సు ప్రమాదానికి కారణమైనటువంటి వ్యక్తుల మీద పోలీసు వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? వాళ్ళు తాగి రోడ్డు ఎక్కడం వల్లనే, వాళ్ళు తాగి రోడ్ రాంగ్ రూట్లో రావటం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. ఆ కుర్రోడు కూడా మాట్లాడడం జరుగుతుంది. లిటరల్గా కాలిపోతుంది ఎక్కడో. వీడియోలో నేను చాలా కంట్రోల్గా పద్ధతిగా ఎంత సీరియస్ ఇష్యూ అయినా బూతులు అవి రాకోకుండానే మాట్లాడతాను. కానీ ఇది చూస్తూ ఉంటే నాకు ఎక్కడో మండుతుంది. మేము తాగాము అని చెప్పి ఆ అబ్బాయి చెప్తున్నాడు, యాక్సిడెంట్ గురయ్యింది, దానివల్లనే బస్సు యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. అయినా కానీ ఆ Yerriswamy మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఇప్పటి వరకు పోలీసు వాళ్ళు. మళ్ళీ ఈ Yerriswamy రివర్స్లో చనిపోయినటువంటి శివశంకర్ మీద కంప్లైంట్ పెట్టాడు. ఓ పక్కనేమో ఇక్కడ ఏమంటాడు, నా ఫ్రెండ్ చనిపోవడం వల్ల చాలా బాధగా ఉంది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఆ చనిపోయినటువంటి వ్యక్తి మీద కంప్లైంట్ పెట్టడం అంటే చిన్న రిగ్రెట్ ఫీలింగ్ కూడా లేదు వాడికి, చిన్నది కూడా లేదు. పంతొమ్మిది మంది వాడి వల్ల బలైపోయారు అన్న బాధ లేదు. మన వల్ల చిన్న ఇబ్బంది ఎవరికన్నా కలిగితేనే మనకి చివుక్కుమంటది మనసులో. కానీ పంతొమ్మిది మంది దహనం అయిపోయారు. అది అలాంటి ఎలాంటి చావు కాదు, సింపుల్గా మనం వదిలేయటానికి. ఆ బస్సు వాళ్ళని ఇప్పుడు తనిఖీలు చేస్తున్నారు, ఆ బస్సులను పట్టుకుంటున్నారు, అది ఇది చేస్తున్నారు, అది సరిపోదు. ఈ ప్రమాదానికి గల కారణమైనటువంటి వ్యక్తులు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇండైరెక్ట్గా ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. రేపన్న రోజున ఇటువంటి ప్రమాదాలు జరగకోకుండా ఉండాలంటే ఓన్లీ బస్సులను తనిఖీలు చేసి బస్సు వాళ్ళని ఎలక్ట్ చేస్తేనే సరిపోదు. ఇలా రోడ్ల మీదకి తాగి వచ్చే వాళ్ళు కూడా భయం ఉండాలి. కానీ చాలా మీడియా ఛానల్స్కి లేకపోతే వీడియోలు చేసే నాకు, చూసే మీకు ఇది కేవలం ఒక వార్త అయి ఉండొచ్చు. కానీ ఆ బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది నరకంతో చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ నరకాన్ని అనుభవిస్తున్నారు. అటువంటి వాళ్ళకి ప్రభుత్వాలు ఎటువంటి న్యాయం చేస్తుంది? ఈ ప్రమాదం వల్ల చనిపోయినటువంటి కుటుంబాలకి ప్రభుత్వం నుంచి ఏమి న్యాయం లభిస్తుంది? చాలా మంది నిర్లక్ష్యం ఇందులో కనిపిస్తుంది. వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోరు అన్న అభిప్రాయం నాకు కలిగేసింది. ఇంకా Yerriswamy అనే వ్యక్తి మీడియా ముందుకొచ్చి వాళ్ళు చేసినటువంటి తప్పుల గురించి స్పష్టంగా చెప్తున్నాడు. తాగి బండి నడపడం ఇవన్నీ క్లియర్గా చెప్తున్నాడు. వీటి మీద చర్యలు తీసుకోవట్లేదు. ఇంకా రేపొద్దున్న ఆ బస్సు నడిపినటువంటి వ్యక్తి మీద ఏం చర్యలు తీసుకుంటారో, ఆ బస్సు యాజమాన్యం మీద ఏం చర్యలు తీసుకుంటారో.
ఆ మొబైల్ పార్సిల్ ఎవడో వేసాడంట కదా, వాడి మీద ఏం చర్యలు తీసుకుంటాడు? అయిపోయింది కథ అంతా అయిపోయింది. ప్రమాదం జరిగినప్పుడు ఒక వారం పది రోజులు అలర్ట్ అవుతారు. అందులో భాగంగానే ఆ బస్సులన్నీ తనిఖీలు చేస్తున్నారు. ఆ వారం పది రోజుల తర్వాత మొత్తం క్లోజ్. పంతొమ్మిది మంది ప్రాణాలకి ఇక్కడ విలువ లేకుండా పోయింది. మీరే చెప్పండి, ఆ ఎర్రి స్వామి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలో లేదో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.